ఆదాముకు కష్టం రావడానికి కారణం తినొద్దన్న పండు తినటం వల్ల. అర్థమవుతుందమ్మా? దేవుడు తినొద్దన్నాడు. మా రత్నకుమార్ అమ్మకి అర్థమైపోయింది, అవుతుంది. అందుకే తినొద్దన్నాడు. తినొద్దన్నాడు కనుక ఆదాముకి ఎండ పాలయ్యాడు ఆదాం, శ్రమల పాలయ్యాడు ఆదాం, దున్నవలసి వచ్చింది, ఇత్తనాలు పెట్టవలసి వచ్చింది, ఎండలో కోత కొయ్యవలసి వచ్చింది, శ్రమ పడవలసి వచ్చింది. కారణం తినొద్దన్న పండు తిన్నందువలన రోగాలు వచ్చాయి, బలహీనతలు వచ్చాయి, బాధలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, శ్రమలు వచ్చాయి, కరువులు వచ్చాయి, కష్టాలు కూడా వచ్చాయి. దేవుని మాట అతిక్రమించడం ద్వారా, దేవుడు చెప్పినట్లుగా చేసినంత కాలం, తినొద్దన్న పండు తినకుండా ఉన్నంత కాలం ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కని వృక్ష ఫలాలు తిన్నాడు. యాపిల్ పండు తిన్నాడు, జామ పండు తిన్నాడు, ఖర్జూర పండు తిన్నాడు, కమలా పండు తిన్నాడు, బత్తాయి పండు తిన్నాడు. చక్కగా ఆరోగ్యవంతుడిగా ఉన్నాడు. చక్కగా ఏసీ ఇప్పుడు పెట్టుకునే ఏసీలు జబ్బులు వస్తున్నాయి, గుండె జబ్బులు వస్తున్నాయి, ఊపిరితిత్తులు చెడిపోతున్నాయి. ఏసీ వల్ల బయటికి రాగానే చేపలు కొట్టుకున్నట్టు ఎండలో కొట్టుకుంటున్నారు. ఇవి ఆ ఏసీలు హానికరమైనవి. కానీ చెట్ల నీడ ఉంటున్నట్టు ఏసీ, వృక్షపు నీడ ఉంటున్నటువంటి ఏసీ ఆరోగ్యకరమైనవి. ఆ ప్రకృతి అనేది, ఆ కార్బన్ డైఆక్సైడ్ అనేది ఆకులలోంచి వచ్చే చల్లదనం ఆరోగ్యం ఇచ్చేది. ఆరోగ్యవంతులు ఉన్నాడు. ఎందుకు ఎండ పాలయ్యాడు? ఎందుకు హాస్పిటల్ పాలయ్యాడు? ఎందుకు శ్రమ పాలయ్యాడు? ఎందుకు కష్టాలకు పాలయ్యాడు? ఎందుకు మంచం ఎక్కవలసి వచ్చింది? ఎందుకు జబ్బు పాలవలసి వచ్చింది? ఎందుకు తిప్పలు పడ్డాడంటే తినొద్దన్న పండు తిన్నాడు. అలాగే దేవుడు తినొద్దన్నది మీరు తినేస్తున్నారు. అందుకే ఈ భార్య కష్టపడిన కష్టాలు 10వ వంతు సేవకులకి వాళ్ళు సేవకులు తినాలి, మీరు తింటున్నారు. భర్త కష్టపడిన కష్టాలలో అది సేవకులకి ఇవ్వాలి, సేవకులు తినాలి, మీరు తినేస్తున్నారు. మీ పిల్లల కష్టార్జితంలో కూడా మీరే తినేస్తున్నారు, సేవకులకి ఇవ్వట్లా. కొడుకు ఉద్యోగం చేసి వచ్చినా, కూతురు ఉద్యోగం చేసి వచ్చినా, భర్త ఉద్యోగం చేసి వచ్చినా, భార్య ఉద్యోగం చేసి వచ్చినా, వాటన్నిటిలో 10వ వంతు ఎవరికి ఇవ్వాలి? సేవకుడికి ఇవ్వాలి. ఎవరు తినాలి? సేవకుడు తినాలి. మరి నువ్వు తింటున్నావు. అందుకే ఆదాము లాంటి శ్రమ జీవితం దేవుడు నీకు ఇచ్చాడు. ఆదాము లాంటి కష్టకరమైన జీవితం దేవుడు నీకు ఇచ్చాడు. ఎండ పాలవ్వాల్సి వచ్చింది, శ్రమల పాలవ్వాల్సి వచ్చింది, బాధ పాలవ్వాల్సి వచ్చింది, ఇబ్బంది పాలవ్వాల్సి వచ్చింది. కొంతమంది ఉన్నారు, అయ్యగారికి తెలుసు కదా, 3000 రూపాయలు గవర్నమెంట్ వారు మాకు ఏమంటే ఇంతకుముందు అయితే 2500 కదా, అలా వచ్చినప్పుడు 200 మాత్రమే తెచ్చి ఇచ్చేవాడు. ఎంత? దశమభాగం అయ్యగారు. మరి నువ్వు పనికెళ్ళింది ఏమా రత్నకుమారమ్మ, నువ్వు పనికెళ్ళిండేది, నీ పెద్ద కొడుకు ఇచ్చిండేది, నీ చిన్న కొడుకు ఇచ్చిండేది, నీ కూతురు ఇచ్చిండేది, అన్నిటిని మింగేసి నాకే ఇప్పుడు 3000 వస్తున్నాయి గారు, 300. అంటే దేవుడికి తెలియదా? మన అమ్మగారు నవ్వుతుంది, ఈ దొంగ నేనే, కరెక్ట్ అయిన దొంగ నేనే, అందుకే నాకు టైఫాయిడ్ జ్వరం పెట్టాడు, ఎరగొట్టాడు నన్ను, ఇప్పటికైనా బుద్ధి రాలేదనుకుంటున్నావా? ఆదాముకు శ్రమ రావటానికి కారణం తినొద్దన్న పండు. ఎప్సిబా అర్థమవుతుందమ్మా? ఏంటంట? తినొద్దన్న పండు తిన్నాడు. అది ఎవరు తినాలి? సేవకుడు తినాలి. కానీ నీవు తింటున్నావు. అందువలన దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ ఆదాముకి ఇచ్చిన శ్రమ నీకు ఇస్తున్నాడు.